మీరు చూసినట్లయితే ఈ chinthamani ganapati dattha kshetramలో ఒక విశేషమైనటువంటి బృహత్తర కార్యక్రమాన్ని తలపెట్టారండి. వినాయక చవితి నాడు మనం చేసేటటువంటి పూజలో ముఖ్యమైనది ఏకవింశతి పత్ర పూజ. ఏకవింశతి అంటే 21, ఏకవింశతి అంటే ఏక అంటే ఒకటి, వింశతి అంటే 20, ఏకవింశతి అంటే 21 అని. 21 పత్రాలతో మనం పూజ చేస్తాం. అంటే 21 రకాల ఆకులతో మనం పూజ చేయాలన్నమాట. అవి సహజంగా బయట దొరకడమే చాలా కష్టం. మనం అసలు అవేనా అని చాలామందికి తెలియదు. ఎక్కడో చోట అమ్మేస్తే ఒక కట్ట తెచ్చి పూజ చేసేస్తారు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే స్వామీజీ వారి అనుగ్రహంతో మన ఆశ్రమ కార్యవర్గం ఏం చేస్తున్నారంటే 21 రకాల పత్రులు కూడా ఎక్కడ దొరుకుతాయో అక్కడి నుండి విశేషంగా సేకరిస్తారు. సేకరించి వీళ్ళు ఒక కిట్ తయారు చేస్తారు. అంటే కిట్లో ముఖ్యంగా మట్టి గణపతి, వినాయక వ్రతకల్పం చిన్న పుస్తకం, ఏకవింశతి పత్రాలు. మనకి వినాయక చవితి నాడు ముఖ్యంగా మనకు అవసరమైనవి ఇవే. ఈ యొక్క పుస్తకము, 21 పత్రి, మట్టి విగ్రహం, ఈ మూడింటిని కూడా ఒక చిన్నపాటి సంచిలో పెట్టి కనీస ధర, ఇదేమీ వ్యాపారం కానే కాదు, దీనికి వాళ్ళకు తీసుకురావడానికి ఎంత ఖర్చు అయిందో అంత ఖర్చు మాత్రమే తీసుకుని సేవ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మన ఆశ్రమం బయట ఉన్నటువంటి ఒక చిన్న స్టాల్ లాంటిది ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసి అందరికీ కూడా ఇవి అందజేస్తారు. 26వ తేదీ అందజేస్తారు. 27వ తేదీ మనకు చవితి, వినాయక చవితి పూజ. 26వ తేదీ చక్కగా అందరూ వచ్చి వీటిని తీసుకుని వెళ్ళవచ్చు. ఇక్కడ విశేషం ఏమిటి అని అంటే మట్టి విగ్రహం, ఇక్కడ ఏ మూర్తి ఉన్నాడో అదే మూర్తి మట్టి విగ్రహాన్ని మీకు అందజేస్తారు.